Hello friends, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో మనము ఈటింగ్ డిజార్డర్స్ గురించి తెలుసుకుందాం. ఈటింగ్ డిజార్డర్స్ లో మూడు ముఖ్యమైన డిజార్డర్స్ ఉన్నాయి. వాటిలో ఒకటి ఎనోరెక్సియా, మరొకటి bulimia and finally binge eating disorder. Anorexia, bulimia గురించి వేరే వీడియోస్ కూడా చేసాము, అవి మీరు చూడొచ్చు. ఈ వీడియోలో బింజ్ ఈటింగ్ డిజార్డర్ లేదా ఫుడ్ ఎడిక్షన్ గురించి తెలుసుకుందాం. చాలా మంది అనుకుంటా ఉంటారు, డాక్టర్ మేము డ్రింక్ అలవాటు అయ్యింది విన్నాము, డ్రింక్ ఎడిక్షన్ విన్నాము, స్మోకింగ్ ఎడిక్షన్ విన్నాము, ఇదేంటంటే ఫుడ్ ఎడిక్షన్ ఏంటి అని అడుగుతారు. వెల్, ఫుడ్ ఎడిక్షన్ అనేది కూడా ఒక జబ్బే. దీన్ని మెడికల్ పరిభాషలో బింజ్ ఈటింగ్ డిజార్డర్ అంటాం. ఇది యూజువల్ గా లేడీస్ లో ట్వంటీస్, లేట్ ట్వంటీస్ లో ఇరవై ఐదు ముప్పై ఆ ఏజ్ లో స్టార్ట్ అవుతుంది. అండ్ మిడిల్ ఏజ్డ్ మెన్ లో కూడా చాలా కనిపిస్తుంది. అంటే ఫార్టీ దాటిన తర్వాత పురుషుల్లో కూడా చాలా ఎక్కువగా కనిపిస్తాం. ఇప్పుడు మీ అందరూ ఒకటి ఆలోచించండి, ఏదైనా మనకి ఇష్టమైన ఫెస్టివల్ ఉందనుకోండి, ఒక దసరా, ఒక వినాయక చవితి, మనందరం కూడా ఆ రోజు విపరీతంగా తినేస్తాం. ఇంట్లో ఎన్నో పిండి వంటలు చేస్తారు, కడుపు నిండా తింటాము, అసలు ఎంత హెవీగా తింటామంటే అసలు కదలడానికి కూడా వీల్లేనంతగా తింటాం. ఇది మనందరం చేసే పని. కానీ దీన్ని ఫుడ్ అడిక్షన్ అంటామా? లేదు. ఎందుకంటే మనం ఇది రోజు చేయం కదా, ఎప్పుడో ఏదో పండగో ఉన్నప్పుడు ఇట్లాంటి ఈటింగ్ మనం చేస్తూ ఉంటాం, కానీ రెగ్యులర్ గా చేయం. బట్ ఈ బింజ్ ఈటింగ్ డిసార్డర్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? Almost every now and then, ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి విపరీతమైన ఫుడ్ చాలా తక్కువ సమయంలో లాగించేస్తారు. సో ఎక్కువ క్వాంటిటీ అతి తక్కువ సమయంలో తినేస్తూ ఉంటారు. అండ్ అదే కాకుండా వారికి ఫుడ్ మీద ఒక లాస్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. అంటే ఎంత తింటున్నామో, ఎక్కడ బ్రేక్ ఇవ్వాలో అనేది తినే టైంలో అస్సలు తెలియదు అనమాట. ఒక సైడు వారి కడుపు నిండుతా ఉన్నా కానీ వారి బ్రెయిన్ మాత్రం ఇంకా తినాలి ఇంకా తినాలి అని చెప్తూ ఉంటుంది. సో విపరీతమైన క్వాంటిటీస్ ఇంజెస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ వీరు మిగతా ఈటింగ్ డిజార్డర్స్ లాగా కాంపెన్సేటరీ బిహేవియర్స్ ఏమి వాడరు. అంటే ఏంటి, ఈ మిగతా ఈటింగ్ డిజార్డర్స్ లో ఎక్కువగా తిన్న తర్వాత ఏదో ఎక్సర్సైజ్ చేయడం విపరీతంగా, లేదా వామిటింగ్స్ చేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ బింజ్ ఈటర్స్, ఫుడ్ అడిక్షన్ ఉన్న వాళ్ళు పాపం అవి కూడా చేయరు. దానివల్ల వీరు అందరి కళ్ళల్లో తిండిపోతుల్లాగా చాలా లావుగా ఉన్నారని, బొద్దుగా ఉన్నారని, ఒబీస్ గా ఉన్నారని అందరూ వీరిని చూసి తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే వీరి వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎక్సర్సైజ్ అలాంటివి చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. బాడీ ఇమేజ్ గురించి వీరికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వారిని వారు ఏ విధంగా ఊహిస్తారు, వారి గురించి వారికి ఉన్న ఆలోచన ఏంటనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ బింజ్ ఈటింగ్ చేసిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఎలోన్ గా ఉండి చేస్తూ ఉంటారు. అంటే పది మందిలో ఉన్నప్పుడు ఇవి చేయరు, ఎక్కువగా ఒక్కళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఈ Swiggy, Zomato food delivery apps వచ్చిన తర్వాత ఇంకా ఈ బింజ్ ఈటింగ్ అనేది చాలా ఎక్కువైంది.
ఎలోన్ గా ఉండి లోన్లీగా ఏకాంతంగా ఉండడం, విపరీతమైన ఫుడ్ తెచ్చుకోవడం, ఒకటేసారి దాన్ని గల్ప్ చేసి అతి తక్కువ సమయంలో విపరీతంగా తినడం అనేది ఈ జబ్బులో ఉండే ముఖ్యమైన లక్షణాలు. వీరు వెయిట్ ఎక్కువగా ఉండడమే కాకుండా మానసికంగా వీరికి గిల్టు, ఆత్మన్యూనతా భావము, పది మందిలో ఉండడానికి కొంచెం ఒక రకమైన సిగ్గు, దానివల్ల యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి మానసిక జబ్బులు కూడా వీరిలో కనిపిస్తూ ఉంటాయి. అండ్ మెయిన్ గా ఇది రావడానికి కూడా కారణం కొంత జెనెటిక్ గా వారసత్వంగా ఎక్కడో ఉండడం వల్ల ఒకటి అయితే, రెండోది వారికి ఉండే స్ట్రెస్, వారికి ఉండే యాంగ్జైటీ వల్ల కూడా కొంతమంది బింజ్ ఈటింగ్ వైపు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఆల్కహాల్ మిగతా అడిక్షన్స్ ఎలా ఉన్నాయో అలాగే దీన్ని కూడా ఒక ఎడిక్షన్ లాగా చూస్తూ మేము సైకియాట్రిస్ట్ గా దీన్ని ట్రీట్ చేయడానికి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఒక సైడు ట్రీట్ చేయడానికి మంచి బిహేవియర్ థెరపీ లాంటివి ఉంటాయి. వారి మైండ్ లో వారికి ఫుడ్ తో ఉన్న కనెక్షన్, రిలేషన్షిప్ ని మార్చడం, ఏదైతే ఒక లాస్ ఆఫ్ కంట్రోల్ ఉంటుందో, అంటే ఫుడ్ చూస్తే వారు ఏకాంతంగా విపరీతంగా తిని ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతారో ఆ టెంపరీగా ఆ కనెక్షన్ ని కట్ చేయడం అనేది థెరపీ ద్వారాను అట్లాగే మంచి మందుల ద్వారాను కూడా చేయడానికి అవకాశం ఉంది. కానీ అన్ని ఈటింగ్ డిజార్డర్స్ లో కంటే కూడా ఇది చాలా కామన్ గా కనిపిస్తా ఉంది. ఎస్పెషల్లీ ఇవాళ రోజుల్లో ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ వల్ల ముఖ్యంగా మిడిల్ ఏజ్డ్ మెన్ కూడా దీనికి బాగా బానిస అవుతూ ఉన్నారు. మా ఆయనకి ఆల్కహాల్ లేదండి, ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ లేదండి, కానీ ఈ మధ్య ఈ విపరీతంగా ఫుడ్ తినేస్తున్నాడండి, వెయిట్ పెరుగుతున్నాడు, అసలు తెలుసుకోవట్లేదని చాలా మంది మా దగ్గరికి ఈ మధ్య తీసుకొస్తూ ఉన్నారు. ఎర్లీ స్టేజెస్ లో గమనించినట్లయితే మంచి మందుల ద్వారా, అట్లాగే వారి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ద్వారా, థెరపీ ద్వారా వీరిని పూర్తిగా నయమయ్యేటట్టుగా చేయొచ్చు. మీ ఫ్రెండ్స్ లో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్లయితే వెంటనే వారిని సైకాట్రిస్ట్ కి రెఫర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you friends.